డీజే పాటలు పెడుతున్నారు. ఏంది దారి పొంటొస్తుందో దవ్వ దవ్వ వస్తుందో.
వత్తుండు దారిద్దునా ఓనిద్దునా.
మనకి ఎలాంటి ఇబ్బంది లేకపోయినా మన తర్వాత తరాలకైనా ఏమైనా సమస్య రావచ్చు. ఆహార పదార్థాలు అయిపోయినాయి అని చెప్పేసి చెప్పలేకపోయింది. వాటిని పట్టుకుందాం అని చెప్పేసి ఒక సైనికుడు పట్టుకున్నాడు. పట్టుకుంటే అక్కడికక్కడే 70,000 మందిని చంపేసి. బోలో గణేష్ మహారాజ్కి. సరే, అందరికి నమస్కారం అండి. ఈ మధ్యలో ఎక్కడైనా ఏం జరుగుతుందంటే డీజే పాటలు పెడుతున్నారు. ఏంది దారి పొంటొస్తుందో దవ్వ దవ్వ వస్తుండో అని దారిత్తున్నా పోనెత్తున్నా అని చెప్పేసి ఏదో పాటలు పెడుతున్నారు. ఎక్కడ అంటే మన గణేష్ మండపాలు. అది సరైనది కాదు కదా. కాబట్టి అట్లా చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. మరి నిమజ్జనం రోజు అందరూ యువత అందరూ కూడా మద్యపానం చేస్తూ దేవుని దగ్గరకు వచ్చి దేవుని తీసుకెళ్తూ ఉన్నప్పుడు అట్లాంటి చేయడానికి మంచిది కాదు. మనకి ఎలాంటి ఇబ్బంది లేకపోయినా మన తర్వాత తరాలకైనా ఏమైనా సమస్య రావచ్చు. కాబట్టి మేము చెప్పడం అయితే మా బాధ్యత అనుకోని చెప్పేసి అంటున్నాం. మీరు పాటిస్తే బాగుంటుంది, పాటించుకున్నా మేము ఏం చేయలేం. కాబట్టి మా వంతుగా నేను చెప్తున్నా, ఖచ్చితంగా పాటించడానికి ప్రయత్నం చేయండి. అలాంటి చిన్న చిన్న చిల్లర పాటలు పెట్టుకోండి. ఎందుకంటే మన దేవుడు ఇప్పుడు చాలా ఎడారి మతాలు ఉన్నాయి. మన ధర్మం గురించి ఇక్కడ రికార్డింగ్ డ్యాన్సులు పెడుతున్నారు, ఇవన్నీ పెడుతున్నారు, ఇవన్నీ పెడుతున్నారు అని చెప్పేసి మనకు వాళ్ళ మతాలకు ఒక రకమైన సందేశం వెళ్ళిపోయింది. హిందూ ధర్మంలో ఉన్నది ఒకటే, ఏంటి అంటే ఎంటర్టైన్మెంట్, మొత్తం వినోదమే. ఆ వినోదం అనేది ఎక్కువైపోయింది అని చెప్పేసి వెళ్ళిపోయింది జనాలకి. అందులో విచ్చలవిడితనం ఉంటుంది, అందులో చాలా ఘోరం ఉంటుంది అని చెప్పేసి వాళ్ళకు ఆడవాళ్ళకు రక్షణ ఉండదు, ఆడవాళ్ళకు సేఫ్టీ ఉండదు, ఆడవాళ్ళకు మర్యాద ఇవ్వరు అని చెప్పేసి వెళ్ళిపోయింది అన్నట్టు. అట్లా ఉండకుండా ఏం చేయాలంటే మన దగ్గర వినాయక మండపంలో కనీసం జడకుప్పల ఆట కానీ కోలాటలు కానీ ఇట్లాంటివి ఏమైనా చేస్తే మన సంస్కృతి నిలబడుతుంది కదా, ఎంతకైనా మంచిది కదా. ఇప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. చిదంబరం అనే ప్రదేశంలో ఒక 16 శతాబ్దం అంతకంటే కొంతకాలం ముందు ముత్తుస్వామి దీక్షితులు అని చెప్పేసి ఒక మహా మనిషి ఉండేవాడు అన్నట్టు. ఆ ఒక మంచి వాగ్గేయకారుడు, అంటే మాటనే పాట రూపంలో పాడుతుండే మహామనిషి. అతను పాడుతున్నటువంటి పాటలు విని జనాలందరూ ఊగిపోయేవారు అన్నట్టు. అట్లాంటి పాటకాడు, అట్లాంటి గొప్ప వ్యక్తి తన దగ్గర చాలా మంది శిష్యులు ఉంటారు. ఇంటి దగ్గర ఫ్రీగా నేర్పిస్తుంటాడు ఏది సంగీతాన్ని. కాబట్టి అట్లాంటి వ్యక్తి దగ్గర అతని ఇంట్లో కొన్ని కొన్ని కారణాల చేతనో లేకుంటే ఆహారం అయిపోయింది, ఆహార పదార్థాలు అయిపోయినాయి. అయితే వారి భార్య గారు ఆహార పదార్థాలు అయిపోయినాయి అని చెప్పేసి చెప్పలేకపోయింది. ఎవరికి? ముత్తుస్వామి దీక్షితులు చెప్పలేకపోయింది. కాబట్టి ఆమె ఏం చేసింది, ఎట్లా చేయాలో ఇట్లా చేయాలని చెప్పేసి చూస్తున్నప్పుడు అక్కడే ఉండేటువంటి దేవదాసి కమలమ్మ అని చెప్పేసి ఒక ఆమె ఉంటుంది అన్నట్టు. ఆ కమలమ్మ వచ్చేసి, నేను నా నగలు అమ్మి ఇచ్చేస్తా, ఆ నగలు అమ్మి మీరు ఆహారం పెట్టండి శిష్యులకు అని చెప్పేసి చెప్పింది అన్నట్టు. అట్లా ఆ మాటలు ముత్తుస్వామి దీక్షితులు వెనుక నుంచి విన్నాడు. తెలుసుకోవాల్సిన పని లేదు నాకు, ఈమె నా శిష్యురాలు కాబట్టి ఈమె దగ్గర తీసుకోను అని చెప్పేసి నాకు ఈ గాత్రం ఇచ్చిన వాడే నాకు ఆహారాన్ని కూడా ఇస్తాడు, నాకు అన్ని రకాలుగా చూసుకుంటాడు అని చెప్పేసి ఏం చేసిండు అతను, ఆ చిదంబరం యొక్క త్యాగరాజ స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి త్యాగరాజం త్యాగరాజం భజే అని చెప్పేసి ఒక మంచి కీర్తన పాడిండు. ఆ కీర్తన పాడగానే 3 గంటల్లో ఒక ఎడ్ల బండి వచ్చి ఆగింది. వచ్చి ఆగి అక్కడ నుంచి ఎడ్ల బండి నుంచి ఒక ఎద్దు దిగి ఏమన్నారంటే, ఇప్పుడు మాకు మన ఊరికి రావాల్సినటువంటి రాజోద్యోగులు రాలేదు, రావాల్సిన రాజోద్యోగులు రాలేదు కాబట్టి మేము 2 నెలలకు సరిపోయేటువంటి ఆహార పదార్థం మాకు వచ్చినాయి, వాళ్ళకు పెట్టడానికి, ఆశ్రమానికి పెట్టడానికి, వాళ్ళు ఉంటే పెట్టడానికి వచ్చినాయి. కాబట్టి ఈ ఆహార పదార్థాలు మీ ఇంట్లో ఉన్నటువంటి చాలా మంది శిష్యులకు ఫ్రీగా విద్య నేర్పిస్తుంది కాబట్టి మీరు అందరూ కూడా వాళ్ళకు ఆహారం పెట్టండి అని చెప్పేసి ఇచ్చిపోయిండు అన్నట్టు. కాబట్టి ఆ విషయాన్ని ఇంటికి వచ్చి కనుక్కున్న తర్వాత ఆ విషయం నిజంగా జరిగిందా కాలేదా అని చెప్పేసి ఆశ్రమానికి కనుక్కుంటే అక్కడ ఎవ్వరు మేము పంపలేము, మాకు ఎలాంటి రాజోద్యోగులు వస్తారు అని చెప్పేసి మాకు తెలియదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఇంత మహిమాత్మకమైనటువంటి గొప్ప ధర్మం అనేది ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నిజాలు అనుభవాలు జరుగుతూనే ఉంటాయి, ఎక్స్పీరియన్స్ జరుగుతూనే ఉంటాయి. కాబట్టి మనం ఇంత గొప్ప ధర్మం ఉన్నటువంటి మనం ఎడారి మతాల్లో ఎట్లా ఉంటుంది, ఒక ఎడారి మతంలో ఒక దావీదు అని చెప్పేసి ఒక రాజు ఉంటాడు అన్నట్టు. అయితే ఆ రాజు దేవుని యొక్క మందసం అని చెప్పేసి, దేవుని యొక్క గుడారం అని చెప్పేసి కొన్ని ఉంటాయి అన్నట్టు, యెహోవా అని చెప్పేసి కొన్ని వాళ్ళకు కొన్ని ఉంటాయి అన్నట్టు. అట్లాంటివన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి అన్నట్టు. అయితే యుద్ధం చేసి యుద్ధం నుంచి వాళ్ళు శత్రురాజులు పట్టుకోరు. పట్టుకోతే వాటి నుంచి విడిపించుకొని తీసుకొచ్చినప్పుడు ఏం చేసిండు, ఏం చేశాడు అంటే తీసుకొస్తున్నప్పుడు బాగా డ్యాన్స్ చేశాడు. ఎవరైనా మా దేవుడు మన ఇంటికి వస్తుందని చెప్పేసి డ్యాన్స్ చేస్తారు కదా, అట్లా డ్యాన్స్ చేశాడు. డ్యాన్స్ చేస్తే ఆ కొంత దూరం పోతున్న తర్వాత ఏం జరిగింది, ఒక ఎడ్ల బండి ఆ ఎద్దు కొంచెం కాలు జారి కింద పడిపోయింది. ఏది మందసం. తర్వాత ఒక 10 కమాండ్మెంట్స్ అని చెప్పేసి 10 నియమాలు అని చెప్పేసి కొన్ని ఫలకలు ఉంటాయి, 2 ఫలకలు ఉంటాయి. ఆ 2 ఫలకలు పడిపోతున్నాయి. అట్లా పడిపోతున్నటువంటి వాటిని పట్టుకుందాం అని చెప్పేసి ఒక సైనికుడు పట్టుకున్నాడు. పట్టుకుంటే అక్కడికక్కడే 70,000 మందిని చంపేసిండు ఆ దేవుడు, ఆ వచ్చి తీసుకొచ్చిన వాళ్ళకు. అంటే మన దేవుడు భక్తులకు ఆధీనం ఉంటాడు, కానీ వాళ్ళ దేవుడు భక్తుల్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఎడారి మతాల యొక్క ధర్మం కలిపురుషుని ద్వారా వచ్చింది. కాబట్టి మన కలిపురుషుని యొక్క ధర్మం కాదు కదా. అట్లాంటి దానికి మనం ఈ డీజే పాటలు పెడితే వాళ్ళకు ఏమనిపిస్తుంది? వీళ్ళదే చెడ్డ మతం, వీళ్ళదే సైతాన్ మతం అని చెప్పేసి అనిపిస్తుంది కదా. మీకు ఎంత గొప్ప సంస్కృతి భారతదేశం నుంచి, భారతదేశం యొక్క స్వాతంత్రం కోసం కూడా ఈ వినాయక మండపాలను ఏకం చేసుకొని అలా పెట్టుకొని ఆ బాలగంగాధర తిలక్ గారు ఎంత బాగా ప్రయత్నం చేశారు కదా. అంత గొప్ప విశిష్టత ఉన్నటువంటి మండపాలను చూసి అట్లాంటి మండపాల దగ్గర వినాయక పాటలు కాకుండా ఏంటి డీజే పాటలు పెట్టడం, అసభ్యకరంగా డ్యాన్సులు చేయడం అవి కరెక్ట్ కాదు. అలాగే మద్యపానం చేసుకుని ఆ దేవుణ్ణి ముట్టుకోవడం నిమజ్జనం రోజు అది మంచిది కాదు. కాబట్టి మా వంతుగా మేము చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. ధన్యవాదాలండి. మరొకసారి అందరు కలిసి ఉందాం. ఆగండి.